ఏపీలో పొలిటికల్ మూడ్ ఒకేలా ఉంటే మా రూటే సెపరేట్ అంటున్నారట అక్కడి నేతలు. ఆరోపణలొద్దు, అభివృద్ధే ముద్దంటూ డెవలప్మెంట్పై ఢీ అంటే ఢీ అని కవ్వించుకోవడం కొత్త చర్చకు దారితీస్తోంది. మహావిశాఖ అభివృద్ధి సంస్థ చుట్టూ సోషల్ మీడియా వేదికగా ఛాలెంజ్ల పర్వం మొదలైంది. గ్లాస్ బ్రిడ్జ్ దగ్గర నుంచి మాస్టర్ ప్లాన్ వరకు అన్నీ తేల్చేసుకుందామనే లెవెల్లో డిస్కషన్స్ ఊపందుకున్నాయి. అయితే ఈ క్రెడిట్ ఫైట్ వెనక అసలు ఉద్దేశాలు వేరే ఉన్నాయా? అధికార పార్టీ ప్లానింగ్ ఏమై ఉంటుంది? పార్టీల మధ్య ఫైట్ ఎంతవరకు దారితీస్తుందో అనేది ఆసక్తికరంగా మారింది.
కూటమి ప్రభుత్వం ఫోకస్ అంతా అమరావతి మీదే ఉందన్న ఎదురుదాడి ఉత్తరాంధ్ర వైసీపీ నాయకత్వం బలంగా వినిపిస్తోంది. బయటపడకపోయినా కూటమి ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకత్వం అదే అభిప్రాయంతో కనిపిస్తోంది. ఉత్తరాంధ్ర మీద అభివృద్ధి మార్కు ఇప్పటివరకు పడలేదని భావిస్తున్నాయి. ఎయిర్పోర్టు వంటివి నమూనాగా కనిపిస్తున్నప్పటికీ విశాఖ చుట్టూ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిందేనని బలంగా కోరుకుంటున్నాయి. ఈ క్రమంలో రాజకీయంగా విపరీతమైన పోటీ ఉండే వీఎంఆర్డీఏ చైర్మన్ నియామకం నుంచి ప్రణాళికల అమలు తీరు వరకు ప్రత్యేక ముద్ర వేసే ప్రయత్నం చేస్తోంది. టీడీపీ యువనేతకు నమ్మిన బంటులాంటి ప్రణవ్ గోపాల్కు చైర్మన్ బాధ్యతలు అప్పగించడం సొంత పార్టీ వర్గాలని ఆశ్చర్యపరిచింది. ఉద్దండులు సారథ్యం వహించిన ఒకప్పటి ఉడా ఇప్పటి వీఎంఆర్డీఏ ముళ్ల కిరీటమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఎమ్మెల్యేల సమన్వయం కలిసి రావడంతో కీలక ప్రాజెక్టుల నిర్ణయాల అమలుతో దూకుడు పెంచుతోంది. ఈ దిశగా వీఎంఆర్డీఏ అభివృద్ధి ప్రణాళికతో పాటు గత ప్రభుత్వ హయాంలో జరిగిన నిర్ణయాలపై పునఃసమీక్ష ఖాయమనే చర్చ జరుగుతోంది. ఈ ఏడాది కాలంలో సిటీ పర్యాటకానికి కొత్త కొత్త హంగులు తీసుకుని వస్తోంది. కైలాసగిరిపై అడ్వెంచర్ స్పోర్ట్స్, దేశంలో పొడవైన గ్లాస్ బ్రిడ్జ్, బీచ్ రోడ్లో హెలికాప్టర్ మ్యూజియం, సిటీ నడిబొడ్డున నిర్మించిన ఐకానిక్ బిల్డింగ్ the deck ఇవన్నీ ఇటీవల అందుబాటులోకి వచ్చాయి. ఆకర్షణీయ ప్రాజెక్టులు కావడంతో విపరీతమైన క్రేజ్ వచ్చింది. సముద్ర మట్టానికి 1000 అడుగుల ఎత్తులో 55 మీటర్ల పొడవైన కాంటిలివర్ బ్రిడ్జ్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. The deck building space కోసం IT సహా వివిధ ప్రతిష్టాత్మక సంస్థల నుంచి పోటీ ఎక్కువైంది. ఈ క్రేజ్ను అధికార పార్టీ ఎంజాయ్ చేస్తుండగా ప్రతిపక్షం సోషల్ మీడియాలో ఘాటుగానే స్పందిస్తోంది. వైసీపీ హయాంలో మొదలైన ప్రాజెక్టులను తమ ఘనతగా చెప్పుకుంటుందనే విమర్శలు సోషల్ మీడియాలో హోరెత్తుతున్నాయి. దీంతో ఏడాది కాలంలో వీఎంఆర్డీఏ అభివృద్ధిపై ఎవరితోనైనా చర్చకు రెడీ అని ఛాలెంజ్ చేస్తున్నారు చైర్మన్ ప్రణవ్ గోపాల్. వైసీపీ సర్కార్ హయాంలో చేసిన అభివృద్ధి ఇదిగో అంటూ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ను తెరపైకి తెచ్చింది టీడీపీ. ఆర్కే బీచ్ సమీపంలో ఏర్పాటు చేసిన తేలియాడే వంతెన ప్రారంభానికి ముందుగానే కొట్టుకుపోయిందని ఎద్దేవా చేస్తోంది. దీంతో సోషల్ మీడియా వేదికగా మీరంటే మీరని దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దూకుడుని మరింత పెంచాలని వీఎంఆర్డీఏ నిర్ణయించింది. ఇప్పటికే రహదారుల విస్తరణ, శాటిలైట్ టౌన్షిప్స్ అభివృద్ధి మీద ఫోకస్ చేస్తోంది. వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని ప్రకటిస్తోంది. కీలకమైన విశాఖ మెట్రో నిర్మాణానికి అవసరమైన 4,000 కోట్లు సమకూర్చే ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. ఈ తరహాలో వీఎంఆర్డీఏ పనిచేస్తుంటే సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలు చేస్తున్నారని ఎదురుదాడికి దిగడం ఆసక్తికరమైన పరిణామం. అయితే నాణానికి రెండో కోణం కూడా ఉందని రాజకీయ విమర్శలు చేసే వాళ్లకు ఆ దెబ్బతో చెక్ పెట్టడం ఖాయమని అధికార పార్టీ భావిస్తోంది. ఆ దిశగా సరైన సమయం చూసి వీఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ 2047 మీద కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వైసీపీ హయాంలో రూపొందించిన ఈ ప్రణాళిక మొత్తం తప్పుల తడకేనని వాదిస్తున్న కూటమి ప్రభుత్వం ఇటీవల అభ్యంతరాలను స్వీకరించింది. ఎమ్మెల్యేల మాస్టర్ ప్లాన్ బాధ్యతల నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా కీలక మార్పులు చేయడమో లేక రద్దు నిర్ణయం ప్రకటించడమో జరుగుతుందనే ప్రచారం కొంతకాలంగా నడుస్తోంది. దీన్ని ఫోకస్ చేయడం ద్వారా వైసీపీ హయాంలో లోటుపాట్లు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలనేది ఆలోచనగా చెప్పుకుంటున్నారు. మొత్తంగా గ్లాస్ బ్రిడ్జ్ నుంచి మాస్టర్ ప్లాన్ వరకు అధికార విపక్షాల మధ్య సోషల్ మీడియాలో డైలాగ్ వార్ ముదురుతోంది.